మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో, పాటకు సలామో, పాటకు సలామో, పాటకు సలామో, పాటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో, పాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో, పాటకు సలామో, ఆటకు సలామో, మాటకు సలామో, ఉద్యమ పాటకు సలామో. చెమట చుక్కల నేలల పోసి తోడు కోపం చేసి పంటలు తీస్తే గిరిజన తెగలను దోసుక తింటూ శిస్తుగట్టమని వేధిస్తుంటే, శిస్తుగట్టమని వేధిస్తుంటే, శిస్తుగట్టమని వేధిస్తుంటే, కాకతీయులపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు, సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో, సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో, సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో. మొగలాయి రాజులతో యుద్ధం చేసి బడుగులనందరినీ సిద్ధం చేసి గోల్కొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండను బాటి, బహుజన రాజ్యం జెండను బాటి, బహుజన రాజ్యం జెండను బాటి. స్వయం పాలన సైరను మోపి సామాజిక న్యాయం పంచిన పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో, పాపన్నకు సలామో, పౌరుషానికి సలాము, పాపన్నకు సలాము, పౌరుషానికి సలాము. అమ్మలక్కలను ఏకం చేసి రోకలి బండలు చేతుల బట్టి దొర భూస్వాములకెదురుగా నిలిచి భూమి ముక్తికై పోరును నడిపి, భూమి ముక్తికై పోరును నడిపి, భూమి ముక్తికై పోరును నడిపి. ఆత్మగౌరవ పోరాటాలకు, ఆత్మగౌరవ పోరాటాలకు ఆయుధమెత్తిన వీరవనిత మన అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో, అమ్మకు సలాము, ఐలమ్మకు సలాము, అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో, అమ్మకు సలామో, ఐలమ్మకు సలామో, పాటకు సలామో, మాటకు సలామో, ఆటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో, పాటకు సలామో, పాటకు సలామో, పాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, ప్రజాపాలనకు సలామో, రేవంత్ రెడ్డికి సలామో. ఏబీసీడీలు అమలు చేసి బీసీల కులగణనలు చేసి తెలంగాణ ప్రజల హక్కులను కాపాడే మన ముఖ్యమంత్రి, కాపాడే మన ముఖ్యమంత్రి, కాపాడే మన ముఖ్యమంత్రి. నల్లమల నల్లమల పులి బిడ్డకు కొనసాగే ప్రజాపాలనకు, ప్రజాపాలనకు సలామో, రేవంత్ రెడ్డికి సలామో, నిరుద్యోగులైన అనేక మంది కళాకారులు మీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. అది త్వరలో కూడా మీరు వింటారని గుర్తు చేస్తా ఉన్నా. సాంస్కృతిక సారథిలో కొనసాగే కళాకారులకు తోడుగా ఇంకా అనేక మంది కళాకారుల నియమాలు జరుగుతాయి త్వరలో, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్రజాపాలనకు జయరాజన్న చెప్పినటువంటి మాటలను ఖచ్చితంగా నా గుండెలో పెట్టుకుంటాను, భారత రాజ్యాంగాన్ని పట్టుకుంటాను, బాబాసాహెబ్ అంబేద్కర్ జాల్లోనే నడుస్తాను. ప్రజాస్వామ్యాన్ని ప్రేమించేటువంటి అనేక మంది మహామహులతో కలిసి పనిచేసేటువంటి విధంగా కార్యాచరణ ఖచ్చితంగా జయరాజన్నను స్ఫూర్తిగా తీసుకొని, గద్దరన్న లేడు ఆ ప్లేస్లో జయరాజన్నను పెద్దన్నగా భావించుకొని ఖచ్చితంగా ఆ స్ఫూర్తితో మేము ముందుకు పోతామని కూడా గుర్తు చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు అన్న దేవని సతీష్ మాదిగ గారు 2 నిమిషాలు తన అమూల్యమైన సందేశం ఇస్తాడు.